Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జంగారెడ్డిగూడెం డివిజన్లో వరద నీటిలో చిక్కుకున్న 25 మందిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు హెలికాప్టర్ సహాయంతో సురక్షిత ప్రాంతాలకు చేరవేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ స్వయంగా పర్యవేక్షించారు.
జంగారెడ్డిగూడెం డివిజన్లో గురువారం కురిసిన వర్షముల కారణంగా వేలేరుపాడు మండలంలో కోడిశాల కాలువ అల్లూరునగర్ వద్ద ఒక్కసారిగా వచ్చిన నీటి ప్రవాహంలో 5 మంది కారులో చిక్కున్నారు. వారిని అల్లూరునగర్ గ్రామస్తులు కాపాడి సురక్షిత ప్రాంతానికి తరలించడమైనదని జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య తెలిపారు. జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం వద్ద చిక్కున్న 11 మందిని జేసీబీ సహాయంతో సురక్షిత ప్రాంతానికి తరలించడమైనదన్నారు. జిల్లా కలెక్టర్ సహకారంతో తెలంగాణ రాష్ట్రం అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామంలో కట్టమైసమ్మ గుడి వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద అవతల చిక్కుకున్న 5 కార్లు, 4 ఆటోలు, 10 బైకులు మొత్తం 25 మందిని హెలికాప్టర్ సహాయంతో రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగిందని చెప్పారు.
రంగాపురం, కోయరంగాపురం అంటే ఇవతల పక్క వస్తాయి సార్. ఇదంతా కిందికి వెళ్ళిపోతుంది సార్. ఎంతమందిని లిఫ్ట్ చేసింది?